వీడియోనే కప్ప కాడికి పెట్టుకున్నాను. ఈ చిన్న చిన్న కప్పలన్నీ వానకు, రాత్రి వాన పడింది ఫ్రెండ్స్, అందుకే చిన్న చిన్న కప్పలన్నీ పడినాయి. ఈ కప్పలు పాపం ఎన్ని కప్పలు ఉన్నాయో, మొత్తం ఎక్కడ చూసినా ఉన్నాయి కప్పలన్నీ. తీసుకొని ఉన్న లోహిత్ను వస్తాడో రాడో బండ్లో ఉండి బా లేదు మళ్ళా ఒక వాట పోవాలి నాన్న అంటున్నాడు.
ముందు సెల్ఫ్ కొడతాను నాన్న. అవి బటన్లు ఇండికేటర్లు పని చేయలేదంట.
ఏ రాను నేను.
యాడి విన్నానని చెప్పు. బూమ్ బూమ్ పోయినాం.
ఏడివినావు నాన్న?
ఆటి పిన్నాం. ఆటి పిన్నాం నాన్న మనం. ఆటి పిన్నిలే.
ఏం తీసుకొచ్చినావు నాన్న?